నమస్తే, welcome to our channel. Visakha తీర ప్రాంతంలోని అత్యంత విలువైన భూములను కూటమి సర్కార్ పరిశ్రమల పేరు చెప్పి కేటాయిస్తుందని చెప్పి వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. మరి ఇందులో వాస్తవం ఎంతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం.
నిన్నటి వరకు ఉర్సా క్లస్టర్స్ పైన విమర్శలు చేసిన వైసీపీ ఈరోజు చూసుకున్నట్లయితే విశాఖ తీర ప్రాంతంలోని భూ కేటాయింపుల పైన గురించి మాట్లాడుతుంది. మరి దీనిపైన ప్రొఫెసర్ చలం, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి ఎంవిఎస్ శర్మ లాంటి వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు. అసలు దీన్ని ఏ విధంగా చూడాలంటారు? నిజంగానే అత్యంత విలువైన భూములను ప్రజలను మోసం చేసి మరి కూటమి సర్కార్ పరిశ్రమలకు కేటాయిస్తుందా? మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా ప్రొఫెసర్ చలమైన, ఎంవిఎస్ శర్మ గారైనా, లేకపోతే ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారైనా, లేకపోతే తెలకపల్లి రవి గారైనా, వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అనే సామెత వాళ్ళు గుర్తు చేస్తూ ఉన్నా. నిజంగా మీరు మేధావులుగా చిత్రీకరించబడాలి అని అనుకున్నప్పుడు సాక్షి ఛానల్లో కూర్చొని ఉర్సా క్లస్టర్ పైన టీసీఎస్కి ఇచ్చినటువంటి భూములపైన మాట్లాడితే మేధావులుగా సమాజంలో పరిగణించబడతారు, గుర్తించబడతారనే భావన మీకు ఏదైతే ఉందో ఫస్ట్ అది తీసేయండి. మీరు ఆ భ్రమలో ఉన్నారు. నిజంగా వైజాగ్ ప్రాంతంలో సరే, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం భూకుంభ భూ కుంభకోణాలు అంటుంది, ఇంకోటి అంది, ఏమన్నా అనని, మరి ముందుగా దానిని కుంభకోణం అనే దానికంటే ముందు గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎన్ని భూములు కేటాయించారు, మరి అదేవిధంగా ఆయన తనయుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని భూములు కేటాయించారు, ఎంత విలువైనటువంటి భూములను ఎకరాకి ఎంత కేటాయించారు అనేది ఒక్కసారి వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేద్దాం. మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు బ్రాండెక్స్ కంపెనీ, ప్రదేశం వచ్చేసి వైజాగ్, వెయ్యి ఎకరాలు, ఎకరా వచ్చేసి రూపాయికి ఇవ్వడం జరిగింది దివంగత నేత. మరి అపాచి కంపెనీ, ప్రదేశం నెల్లూరు, వంద ఎకరాలు, ఎకరా వచ్చేసి రూపాయి దివంగత నేత ఇచ్చారు. మరి అపోలో హాస్పిటల్ చిత్తూరు, ప్రదేశము నలభై ఎనిమిది ఎకరాలు, ఎకరా వచ్చేసి మూడు లక్షల నలభై రెండు వేల రూపాయలు, ఇది కూడా దివంగత నేత ఇచ్చారు. మరి ఇప్పుడు ఆయన తనయుడు గురించి చూసుకున్నట్లయితే అదానీ డేటా సెంటరు, ప్రదేశం వచ్చేసి వైజాగ్ ప్రాంతము, నూట యాభై నూట తొంభై ఎకరాలు, కోటి రూపాయలు చొప్పున ఎకరా ఇవ్వడం జరిగింది. మరి శారదాపీఠం, దీనివల్ల ఉపాధి కల్పన జరగదు, దీనివల్ల సమాజానికి మేలు జరగదు, ఏమీ లేదు. ఇదే శారదాపీఠానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎకరా కోటి రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి భూమిని పదహైదు ఎకరాలు ఎంత కేటాయించారండి? ఎకరా లక్ష రూపాయలకి ఇచ్చారు. మరి ఎందుకు ఇచ్చారు? ఆ రోజు వీళ్ళంతా ఎక్కడ పోయారు?
సరే, ఇదే ఋషికొండకు గుండు కొట్టి పర్యావరణ అనుమతులు లేకపోయినప్పటికీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేసినా కూడా, హైకోర్టులు చెంపపెట్టు పెట్టినా కూడా అప్పటికీ ఉల్లంఘించి, హైకోర్టు నిబంధనలు ఉల్లంఘించి, పర్యావరణ అనుమతులు ఉల్లంఘించి ఏకంగా ఋషికొండకు బోడుగుండు కొట్టి ఋషికొండ ప్యాలెస్ కట్టిన మాట వాస్తవమే కదా? మరి ఆ రోజు మీ నోర్లు తెరవలేదు. మీరు మేధావులు, మేమని గుర్తించాలి. మరి అతి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులకి రాష్ట్రంలో ఒక వైజాగ్లే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం మీద నలభై నాలుగు ఎకరాలు కేటాయించారండి. ఎంత? ఎకరాకు వెయ్యి రూపాయలు లీజు. దీని గురించి మాట్లాడే మాజీ ఎమ్మెల్సీ అంటే నేను ఫస్ట్ ఒక మాట చెప్పా, మనీ మేక్స్ మెనీ థింగ్స్. మరి నిజంగా టీటీడీ విషయంలో సుబ్రహ్మణ్య స్వామి కర్ణాటక అయినా, మరి అదేవిధంగా ఏపీలో వివిధ ప్రాంతాల్లో వివిధ పరిశ్రమలు కేటాయించిన భూముల విషయంలో ఒక ఆయన లాయరు ప్రశాంత్ భూషణ్, మరొకరు ఎవరు తెలకపల్లి రవి గారు, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు, వీరందరి ప్రేమ వాత్సల్యం ఎవరిపైన? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరిపైన డబ్బులు ఇచ్చేవారిపైన వీరి యొక్క ప్రేమ వాత్సల్యం ఉంటా ఉంటుంది. నేను అందుకే ఫస్ట్లోనే చెప్పా, వీళ్ళందరూ కాస్ట్లీ మేధావులు, వీళ్ళు పెయిడ్ మేధావులు అనే దానికంటే కాస్ట్లీ మేధావులు. ఎవరైతే కాస్ట్లీగా ఇస్తారో అటువంటి వారికి మా యొక్క సేవలు వినియోగిస్తాము, అందిస్తామని చెప్పేసి నిత్యం వాళ్ళకు వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ ఉన్నారు. మరి నేను చెప్పేది ఏంటంటే వైజాగ్ ప్రాంతంలో పెట్టినటువంటి టీసీఎస్ కంపెనీ ఎకరా తొంభై తొమ్మిది పైసలు. మరి అదేవిధంగా ఉర్సా క్లస్టర్, ఉర్సా క్లస్టర్ ఎంత పెట్టుబడి పెడుతుందంటే ఐదు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పైన పెట్టుబడి పెడుతుంది. దానివల్ల వచ్చే ఉద్యోగాలు ఎంతమందికి అండి? రెండు వేల ఐదు వందల మందికి. ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి ప్రభుత్వ ఖజానాకు? అది కూడా మాట్లాడాలి. మరి దాని తర్వాత వైజాగ్ ప్రాంతంలో ఇదే టీసీఎస్ కంపెనీ పన్నెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించనుంది. ఎంత ఆదాయం వస్తుంది ప్రభుత్వ ఖజానాకు? ఎంత ఎకానమీ డెవలప్ అవుతుంది? ఎన్ని అంటే రొటేట్ అవుతుంది? బట్టల షాపులు, ట్రాన్స్పోర్టు, హోటల్స్, పానీపూరి బండి కాటి నుంచి మొదలు పెడితే హై ఎండ్ వరకు ఆ ఏరియా ఎక్కడైతే పెట్టిందో టీసీఎస్ కంపెనీ అక్కడ డెవలప్ అవుతుందా కాదా? జొమాటో వాళ్ళు, స్విగ్గీ వాళ్ళు, ఒక్కటా రెండా, మొత్తం ఒక ఎకానమీ అనేది సర్కిల్ డెవలప్ అవుతుంది. మరి ఇవన్నీ తెలియని వారికి, అభివృద్ధి చేసేవారి గురించి, చేసేవారి ఆలోచన ఉన్న గురించి చెప్తే ప్రజలకు అర్థమవుతుంది. కానీ మీలాంటి వారి గురించి చెప్తే ఏముంది? దున్నపోతు ఈనిందంటే ఓ దూడను కట్టేయండి ఒక మూలన అన్నట్టు మాట్లాడే మీలాంటి వారికి మాలాంటి వాళ్ళని చెప్తే రేపు రాబోయే A I, quantum technology, A I technology, machine learning అని ఇలాంటి పదాలు వాడుతున్న ఈ జనరేషన్లో ఎప్పుడో మా తాతలు నేతులు నాయనారు, మా మూతులు వాసన చూడండి, ఇలాంటి పదాలు వాడి మీకు మా భాష ఏమర్థమవుతుంది అని చెప్తా ఉన్నా. నేను చెప్పేది ఫైనల్గా ఏంటంటే టీసీఎస్ కంపెనీ ద్వారా ప్రభుత్వ ఖజానాకు ఏడాదికి సరాసరిగా రమారమిగా మూడు వందల కోట్ల రూపాయలు రానుంది. ఇది చెప్పండి సార్, ఇదే మూడు వందల కోట్ల రూపాయలతో నెక్స్ట్ ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది కూడా ఉండాలి. ఇలాంటి విజన్ ఉన్న వాళ్ళు కాబట్టి ఈరోజు హైదరాబాద్ ప్రాంతంలో ఒకప్పుడు రెండు దశాబ్దాల కిందట జానడంత ఇదే కేసీఆర్ గారు ఏం చెప్పారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు రాష్ట్ర బడ్జెట్ ఎంత అంటే IT విప్లవం రాకముందు జానడంత అని చూపించాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు. ఈరోజు అదే కేసీఆర్ గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా రెండు లక్షల యాభై వేల కోట్లు ప్రతి సంవత్సరం ఆర్థిక బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. దీనివల్ల అధిక ఆదాయం ఉంది తెలంగాణ ప్రాంతంలో, IT exports. మరి ఇది తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఐటీని ఎంకరేజ్ చేయాలా లేదా? ఈరోజు రాబోయే తరాల్లో ఏ ఏ ఉద్యోగాల కల్పన జరగనుంది, దానికి తగ్గట్టు సిస్కో కంపెనీ అయితేనేమి వివిధ కంపెనీలతో ఒప్పందాలు చేసుకొని విద్యార్థి స్థాయి నుంచే ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ స్థాయి నుంచి ఆ నైపుణ్యాలు అందిస్తున్నారు ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో కానీ. మరి ఇవన్నీ చేస్తూ ఉంటే అంటే మీకు ఉద్యోగాల కల్పన ఇష్టం లేదన్నా ఏమని మాట్లాడాలి? మీ ప్రేమ వాత్సల్యం మీ యొక్క ఇండివిజువాలిటీ కోసమే తప్ప ఎక్కడ ప్రజల సమస్యల మీద, ఎక్కడ ప్రజల ఆదాయ ప్రమాణాల మీద, జీవన ప్రమాణం మీద మీ ప్రేమ వాత్సల్యం కనపడటం లేదని అయితే మనం స్పష్టంగా చెప్పవచ్చు.
గత ప్రభుత్వ హయాంలో భూ ఆక్రమణలు కానివ్వండి, భూ కబ్జాలు కానివ్వండి, కోకలు, మరి వాటిపైన వేటిపైన స్పందించని ఆరోపణలు వచ్చినప్పుడు కానివ్వండి, లేదు అంటే విచారణ వచ్చి చేసినప్పుడు కానివ్వండి, వీటి మీద స్పందించని వైసీపీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు పరిశ్రమలు నెలకొల్పడానికి కేటాయించిన భూములపైన స్పందించడాన్ని ఏ విధంగా చూడాలి?
నేను ఫస్ట్లోనే చెప్పానండి స్టార్టింగ్లోనే, మనీ మేక్స్ మెనీ థింగ్స్. వాళ్ళకి ముడుపులు అందింటాయి, సో ఏదో ఒకటి మాట్లాడాలి, డైవర్షన్ చేయాలి, ప్రజల దృష్టిని మార్చాలి. వైజాగ్ ప్రాంతంలో ఏ రోజునైతే విజయమ్మ గారిని ఓడించారో ఆ రోజు నుంచే వైఎస్ఆర్సీపీ పార్టీ, ఆ పార్టీ వాళ్ళకి సంబంధించిన ఆ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ద్వేషం పెంచుకున్నారు ఉత్తరాంధ్ర పైన అనేది ఇక్కడ స్పష్టంగా కనబ కనపడతా ఉంది. వాళ్ళు చేసేటువంటి సత్యదూరమైనటువంటి మాటలు ఏవైతే మాట్లాడుతున్నారో ఆ ఆరోపణలు కానీ స్పష్టంగా కనపడతా ఉంది. నేను చెప్పేది ఏంటంటే ఇదే ప్రేమ వాత్సల్యము. ఇంకా రెండు గూగుల్ కంపెనీ రాబోతుంది, నిన్ననే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. మరి దా గూగుల్ కంపెనీ ఏ మాజీ ఎమ్మెల్సీ ఎంవీఎస్ శర్మ ఇన్విటేషన్ ఇస్తే వచ్చిందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కియా మోటార్స్ పైన ఏ విధంగా అయితే ప్రచారం చేశారో అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు కియా ప్రతినిధులను కలిశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు కియా మోటార్స్ అనంతపూర్కి వచ్చిందని ఏ విధంగా అయితే ప్రచారం చేసుకున్నారో మరి అదే తరహాలో మాట్లాడుకున్నట్లయితే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే గూగుల్ డేటా సెంటర్ వస్తుందా? గూగుల్ క్లౌడ్ ఈరోజు ఎందుకు ఇస్తున్నారు? ఉర్సా క్లస్టర్కైనా వీటికైనా ఎందుకు ఇస్తున్నారు భూములు అంటే వైజాగ్ ప్రాంతాన్ని ఒక డేటా హబ్గా, డేటా సెంటర్గా మార్చాలనే డేటా అనలిటిక్స్ చేయడానికి ఒక ఇక్కడి నుంచే ప్రపంచం మొత్తము డేటా నడవాలి వైజాగ్ ప్రాంతం నుంచి అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు A W S, Amazon web service cloud, Google cloud, Azure cloud, రేపు రాబోయే రోజుల్లో మైక్రోసాఫ్ట్ సంబంధించినటువంటి అజ్యూర్ క్లౌడ్ కూడా రాబోతూ ఉంది. మరి అదేవిధంగా next Amazon web services, A W S cloud, ఇవన్నీ డేటా సెంటర్స్ వస్తే రాబోయేలో ఎంత ఏఐ టెక్నాలజీ వచ్చినా కూడా data is the most precious thing in the world.
IT platform కానీ, ఏ విభాగానికైనా ఈరోజు డేటా అనేది కాస్ట్లీ థింగ్. మరి ఆ కాస్ట్లీ థింగ్ను మన వైజాగ్ ప్రాంతంలో పెట్టి రాబోయే తరాలు ఇక్కడి నుంచే ఉద్యోగాల కల్పన ప్రపంచం మొత్తం మీద ఇక్కడి నుంచే మనం ఇస్తాము డేటా అని చెప్పేసి ఎందుకు చేయకూడదు? ఈరోజు ఏడబ్ల్యూఎస్లో రీజియన్లో పెట్టున్నారు, క్లౌడ్లో, అజ్యూర్లో పెట్టున్నారు. ఈ టర్మినాలజీ అనేది వీళ్ళకి ఏమర్థమవుతుంది? ఆ విజన్ ఉండాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఋషికొండ మీద గుండు బోడిగుండు కొట్టి కట్టినప్పుడు వీళ్ళంతా మాట్లాడలే. మరి గతంలో వ్యాన్పిక్ కుంభకోణము, సరస్వతి భూములు, బ్రాహ్మణి స్టీల్స్, లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములు ఇవన్నీ కేటాయించినప్పుడు కొన్ని వేల ఎకరాలు రెండు దశాబ్దాల నుంచి రెండు వేల ఏడు నుంచి నిరుపయోగంలో ఉన్నాయి. మరి వాటి గురించి ఎందుకు మాట్లాడరు? ఈరోజు వేల ఎకరాలు ఒక అనంతపూర్ జిల్లాలోనే చూసుకుంటే లేపాక్షి నాలెడ్జ్ హబ్ ఎన్ని వేల ఎకరాలండి? కొన్ని వేల ఎకరాలు. Brahmani steels Kadapa steel plant అని చెప్పేసి భూములు కేటాయించి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కేటాయించారు. ఈ పొద్దుడికి అతిలే గతిలే. అంటే నేను ఏమంటున్నానంటే రాష్ట్రం మీద ప్రేమ కాదు మీకు, మీ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల మీద మీ ప్రేమ వాత్సల్యం అనేది ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. మరొకసారి నేను చెప్పేది ఏంటంటే ఉర్సా క్లస్టర్ అయినా ఇంకొకరైనా వారి యొక్క కంపెనీలో ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ ద్వారా కంపెనీ పెట్టుబడులు పెట్టి రాబోయే రోజుల్లో ఉద్యోగాల కల్పన అయితే జరగనుంది. తద్వారా ప్రభుత్వ ఖజానాకు భారీగా ఆదాయం రానుంది అనేది అయితే మనం చెప్పవచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.